హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇవే కాకుండా మీకు ఇంకేమైనా తెలిస్తే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తాను. మన ఛానల్లో ఈ టిప్స్ వీడియోసే కాకుండా అప్పుడప్పుడు ఫన్నీ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. తప్పకుండా చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన మన ఛానల్కి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను, అసలు ఎంత వచ్చింది ఏంటి అని చెప్పి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతే మనం ఫస్ట్ టిప్ అయితే ఇట్లాంటి ఆయిల్ ఆయిల్ డబ్బాలు వాడుతూ ఉంటాం కదా మనం పోపు వేసుకోవడానికి కానీ, అట్లా వాడినప్పుడు ఇట్లా వంచినప్పుడు వెంట కారుతూ ఉంటుంది కొంచెం. ఇట్లా నెక్స్ట్ టైం మనం మళ్ళీ పట్టుకున్నప్పుడు జిడ్డు జిడ్డుగా తగులుతూ ఉంటుంది, ప్రతిసారి కడగలేం కదా. అలాంటప్పుడు ఇలాంటి టిష్యూ అయితే తీసుకొని దాని చుట్టూ వేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ వేసామంటే కారిన ఆయిల్ అంతా చక్కగా దాన్ని ఆ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకొని జిడ్డు అనేది అస్సలు ఉండదు. టిప్ నచ్చితే తప్పకుండా ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం అదే బఠానీ కూరలు వాడుకోవడానికి కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టుకోవడానికి కానీ ఇట్లాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇవైతే పచ్చి బఠానీ, అలాగే కాబూలీ శనగ అంటాం కదా, తెల్ల శనగలు అవి. అట్లాంటివి తెచ్చుకున్నప్పుడు మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, తొందరగా పురుగు వచ్చి పాడయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు కొన్ని మొగ్గలు అయితే తీసుకొని అందులో వేసి బాగా కుదిపేసి మూత పెట్టి పెట్టామంటే ఆ స్మెల్కి అనేది అస్సలు పురుగు అనేది పట్టదు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు మునక్కాయ మునక్కాడలు బాగా సీజన్ కదా, టౌన్లో అంటే మనం కొనుక్కోవాలి, పల్లెల్లో అయితే చాలా ఎక్కువ చెట్లుకుంటే ఫ్రెష్గా కోసుకుంటారు. ఈ పల్లెల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా తెచ్చిచ్చినప్పుడు వాటిల్ని ఇలా స్టోర్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే వాడుకోవచ్చు. ఒక ఏదైనా ప్లాస్టిక్ డబ్బా తీసుకుని అడుగున ఒక టిష్యూ పేపర్ లేదంటే నార్మల్ న్యూస్ పేపర్ అయినా వేసి ముక్కలన్నీ కట్ చేసి పెట్టేసుకొని పైన కూడా ఇంకో టిష్యూ వేసి మూత పెట్టామంటే ఖచ్చితంగా నెల రోజుల పాటు అయితే అస్సలు పాడవు, చాలా నీట్గా ఉంటాయి. ఏదైనా నెమ్ము వచ్చినా సరే ఆ టిష్యూ అనేది ఆ నెమ్మునంతా పీల్చేసుకుంటుంది. టిప్ నచ్చితే చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ అయితే మనం చాలామంది అసలు వయసుతో సంబంధం అనేది లేకుండా జుట్టు అనేది తెల్లబడిపోతూ ఉంటుంది కదా, పిల్లలకి, చిన్న పిల్లలకి బాల నరుపు అని చెప్పి అట్లా ఈ కెమికల్స్ అయితే అస్సలు పెట్టలేం కదా, పెడితే కళ్ళు ఎఫెక్ట్ అవుతాయని ఏవేవో చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ విధంగా చేసుకున్నారంటే చక్కగా ఉపయోగపడుతుంది. ఒక పసుపు అయితే పసుపు తీసుకొని ఒక స్పూన్ నిండా స్టవ్ ప్యాన్ మీద వేసి బాగా ఫ్రై చేసామంటే బాగా నల్లగా మాడిపోతుంది, చూసారు కదా. ఆ మాడిపోయిన తర్వాత దాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని మనం ఏ ఆయిల్ అయితే వాడుకుంటూ ఉంటామో ఆయిల్ అయితే వేసేసి బాగా కలిపి తలంతా మన ఆయిల్ పెట్టినట్టే పెట్టేసి హెయిర్ ప్యాక్ లాగా హెడ్ బాత్ చేపించామంటే మనకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఇప్పుడు చిన్న పెద్ద అని తేడా అస్సలు ఉండట్లేదు. ప్రతి ఒక్కరికి జుట్టు అయితే బాగా ఊడిపోతుంది. అలాంటప్పుడు ఈ ఈ విధంగా ఇంట్లో దొరికే వాటితోనే మనం మంచి హెయిర్ ప్యాక్ వేసుకున్నామంటే జుట్టు అనేది పొడవుగా పొట్టిగా సమస్య కాదు, హెల్తీగా ఉండడం మనకు ముఖ్యము. దానికోసం మనం ముందు రోజు నైటే మెంతులు అయితే నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఆ మెంతులు అలాగే అలోవెరా, ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకొని మనం ఇంకా వాటర్ వేయకుండా మెంతులు నానబెట్టుకుంటాం కదా, ఆ వాటర్తోనే మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా వాటర్ వేసామంటే బాగా లూజ్గా అయిపోతుంది, పెట్టుకోవడానికి అస్సలు జుట్టుకు పట్టదు. ఇంకా వాటర్ వేయకుండా మెంతులు నానబెట్టిన వాటర్తోనే గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, మెత్తగా మంచి పేస్ట్ లాగా తయారైంది. దీన్ని అయితే బాగా స్కాల్ఫ్కి అంటేలాగా పెట్టాలి, అప్పుడే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఖాళీ పట్టలు మనం ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, అన్నిటికంటే ఎక్కువ డస్ట్ మురికి అంటే ఇవే. వాటిని అయితే మనం హాట్ వాటర్లో కొంచెం రిన్ అయితే వేసుకొని, ఇది రిన్ ఆలా అని చెప్పి దొరకద్ది, బాగా మురికి పట్టినా సరే చాలా నీట్గా వదిలేస్తాయి. బాగా ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసుకొని మీకు ఓపిక ఉంటే ఉతుక్కోవచ్చు, లేదు అనుకుంటే ఇట్లా నానబెట్టి తర్వాత వాషింగ్కి అయితే వేసేసుకున్నామంటే మనకి ఏదైనా వాషింగ్ మిషన్లో దుమ్ము అట్లాంటివి ఇరుక్కుంటాయి అని చెప్పి బాధ కూడా అస్సలు ఉండదు. ఎందుకంటే ముందే అంత నీట్గా అయిపోయింది కదా. దాంట్లో అయితే వేసేసుకొని చక్కగా మిషన్ అయితే వేసి ఆరేసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలాగ జ్యూస్ చేసుకుంటూ ఉంటాం కదా, బత్తాయి, కమల అట్లాంటప్పుడు ఒక్కొక్కసారి ఈ జ్యూస్ జార్ లేకపోయినా ఏదైనా ట్రా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి గ్లాసులు వెనకాల డిజైన్ ఉంటుంది కదా, అలా ఉన్నా ఓకే, మనకైతే జ్యూస్ అయితే చక్కగా వచ్చేస్తుంది. ఆ డిజైన్ దగ్గర చక్క చక్క రుద్దామంటే మనకి జ్యూస్ అనేది నా నీట్గా జ్యూసర్లో తీసినట్టే వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ ఎలా ఉందో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మనం మార్కెట్లో తక్కువ రేటు అట్లా ఉన్నప్పుడు ఎక్కువ మొత్తంలో పచ్చిమిరపకాయలు అట్లా తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిని స్టోర్ నీట్గా కనిపెట్టుకోకపోతే మళ్ళీ పాడైపోతాయి. అలా ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ లేదా నార్మల్ బాక్స్లు అయినా పర్వాలేదు, పైన ఒక టిష్యూ వేసి కింద టిష్యూ వేసి మధ్యలో అయితే పచ్చిమిరపకాయలు పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియో నచ్చితే మాత్రం.